Hi friends, good evening all of you. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నామండి. మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఈ వీడియో వచ్చేసి మనందరికీ దసరా ఫెస్టివల్ అయితే స్టార్ట్ అయిపోయింది కదా. సో ప్రతి ఒక్కరి ఇంట్లో నవరాత్రులు అయితే స్టార్ట్ అయిపోయాయి. ప్రతి ఒక్కరూ తమకు తోచినట్లుగా అమ్మవారికి అయితే పూజా కార్యక్రమాలు అయితే స్టార్ట్ చేసేసారనమాట. అలాగే మా ఫ్యామిలీ ఫ్రెండ్ వచ్చేసి మమ్మల్ని ఎవ్రీ ఇయరు వాళ్ళ ఇంట్లో దసరా నవరాత్రులకి వాళ్ళ పూజకి మమ్మల్ని అయితే ఇన్వైట్ చేస్తారనమాట. సో అందుకోసమే వాళ్ళ ఇంటికి వచ్చాము. సో అలా ఎవ్రీ ఇయర్ తనకు తోచినట్లు ఒక 20 మెంబర్స్ 15 మెంబర్స్కి ఖచ్చితంగా తనైతే తాంబూలం అయితే ఇస్తారనమాట. అలాగే మాకు ఈ ఇయర్ కూడా పిలిచారు, వాళ్ళ ఇంటికే వచ్చామన్నమాట. చాలా బాగా డెకరేట్ చేస్తారండి అమ్మవారిని అయితే. ఎంత అందంగా అలంకరిస్తారంటే ఈ 9 రోజులు డైలీ ఒక్కొక్క అలంకరణతోటి తనైతే పూజనైతే స్టార్ట్ చేస్తారనమాట. అలాగే బ్యాక్ సైడ్ కూడా బొమ్మల కొలువు అయితే ఖచ్చితంగా పెడతారు. ఆ బొమ్మల కొలువు కూడా చాలా హిస్టరీ ఉందండి. చాలా ఏళ్ల క్రితం తీసుకున్న బొమ్మలు అనమాట అవి.
40 years, 45 years back.
ఏది?
ఇవన్నీ మట్టి బొమ్మ.
అయ్యో సూపర్. 40 ఇయర్సా? అబ్బాబా, అప్పటి నుంచి ఉందా?
ఇక్కడ మొత్తం.
అమ్మా, ఇవి ఇవి ఇవన్నీ? అబ్బా సూపర్. అప్పటి నుంచి క్యారీ చేస్తున్నారా మీరు?
ఇదేమో ఇవన్నీ 25, 26 years అయింది.
ఓహో,
మొత్తం అయ్యే కదా ఆంటీ.
కానీ అవన్నీ మీరు తీసి పెట్టడం గ్రేట్ అబ్బా, ఎందుకంటే మిస్ చేయకుండా
ఇవి కూడా అంతే కదా, ఇవన్నీ విక్కీ బొమ్మ, విక్కీ.
ఇదేమో ఇది 35 years అయింది.
అస్సలు.
ఈ హనుమాన్.
అమ్మా,
హనుమాన్ ఆ చిన్న బొమ్మలు.
అంటే మీరు ఏమి ఇంకా మిస్ చేయట్లే, అన్ని ఎప్పటి నుంచి మూవ్ అంటే ఫాలో అవుతున్నారు, అవన్నీ దాచిపెడుతున్నారు జాగ్రత్తగా.
ఈ కుక్క, ఈ కుక్క అంటే అగావు.
ఇది మళ్ళీ ఆ బొమ్మ, ఇది ఇవన్నీ మా వాడు పుట్టినప్పుడు గిఫ్ట్ వచ్చినాయి.
అట్లా పెట్టచ్చు మా బొమ్మల కొలువు అంటే ఏదైనా.
ఏదైనా పెట్టవచ్చు.
ఓహో,
అవన్నీ మామూలుగా మా ఆంటీ సాయిబాబా, ఆంటీ అది సాయిబాబా ఎక్కువ.
సాయిబాబా బాగా.
అయ్యో సాయిబాబా
ఆ లాస్ట్కు ఉంది కదా కుక్క బొమ్మ చిన్నది, అది అవన్నీ కూడా మా గిఫ్ట్ వచ్చింది అప్పుడు
బర్త్డేకి.
చిన్నప్పుడువి. సో అలా తను ఎవ్రీ ఇయర్ అలా బొమ్మల్ని అయితే చాలా కేర్ఫుల్గా తీసి పెట్టి అలా డెకరేట్ చేస్తూ ఉంటారనమాట. చూసారా, అన్ని ఇయర్స్ బ్యాక్ నుంచి ఆవిడ తను అలా క్యారీ చేస్తూ ఉన్నారంటే చాలా గ్రేట్ అండి. 40 ఇయర్స్ బ్యాక్ ఉన్న ఐటమ్స్ని కూడా అలాగే తను కేర్ఫుల్గా తీసి పెట్టుకున్నారు. సో తనకేంటంటే అవి సాంప్రదాయంగా వస్తున్నాయి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ నుంచి అని చెప్పి తను అలా జాగ్రత్తగా తీసి పెట్టుకున్నారనమాట. సో అలాగే అక్కడ కృష్ణుడి బొమ్మ ఉంది చూసారా, అది కూడా 25 ఇయర్స్ బ్యాక్ తీసుకున్నారంట, అది కూడా శిల్పారామంలో. సో అది కూడా చాలా బాగా అందంగా డెకరేట్ చేస్తారండి. అలా ప్రతి ఇయరు బొమ్మల కొలువు పెట్టి అమ్మవారికి అయితే రోజు వెరైటీగా అలంకరణ చేస్తూ ఉంటారనమాట. సో అలా ప్రతిసారి మమ్మల్ని అయితే ఇన్వైట్ చేస్తూ ఉంటారు పూజా కార్యక్రమానికి. సో అలా ఇక్కడ వచ్చేసి అయితే మేము తాంబూలం అయితే తీసుకున్నాము. అదేవిధంగా ఇక్కడే ఈ గల్లీలోనే అమ్మవారిని కూడా పెట్టారు. అక్కడ కూడా పూజ అయితే స్టార్ట్ అయింది. సో అక్కడికి కూడా రమ్మని చెప్పారనమాట. ఈ పూజ అవ్వగానే అక్కడికి కూడా వెళ్ళాలి. అక్కడ కూడా చాలా చాలా గ్రాండ్గా అయితే సెలబ్రేట్ చేస్తారు. సో అలా ఎవ్రీ ఇయర్ అమ్మవారిని అయితే తను ఇలా డెకరేట్ చేసి మంచిగా 9 రోజులు పూజ చేసేసుకొని అందరికీ ఇలా తాంబూలం అయితే ఇస్తూ ఉంటారనమాట. సో మేము ఇంకా తాంబూలం అయితే తీసేసుకున్నాము. ఇంకొక ఆవిడ కూడా వచ్చారు, ఆవిడకి కూడా తాంబూలం అయితే ఇస్తున్నారనమాట. సో ఇది వచ్చేసి వాళ్ళ పెట్ అనమాట. క్యాట్ ఎంత ముద్దుగా ఉందో చూసారా అండి. అసలు ఆ క్యాట్ అదృష్టం అనుకోవాలి, ఎంత బాగా చూసుకుంటారో వీళ్ళు. వీళ్ళ ఇంట్లో ఇలా నియర్లీ ఒక 5-10 ఇయర్స్ నుంచి ఇలా క్యాట్స్ వాళ్ళ అంటే ఇట్లా డెలివరీస్ అవ్వడము, అవి పెద్దగా అవ్వడము అట్లా జరుగుతూనే ఉంటుందన్నమాట. సో చాలా ముద్దుగా చూసుకుంటారండి ఆ క్యాట్ని. మళ్ళీ దానికి సపరేట్ ఫుడ్ కూడా వేస్తారనమాట, క్యాట్ ఫుడ్. సో దాని అదృష్టం అనుకోవాలి, చాలా బాగా చూసుకుంటారు. దానికి ఫుడ్ చేస్తే చూసారా ఎంత ముద్దుగా తింటుందో. సో అలా ఆ క్యాట్ అయితే మంచిగా దానికి నచ్చినట్లుగా ఇక్కడ అక్కడ ఇల్లు మొత్తం తిరిగేస్తూ ఉంటుందన్నమాట. సో అపార్ట్మెంట్ లాగా ఉంటుంది, అక్కడ చాలా 4-5 హౌసెస్ ఉంటాయి. మొత్తం కలిపి దానికి నచ్చినట్లు తిరిగేస్తుంది. లాస్ట్కి ఇక్కడే వచ్చి ఉంటుందన్నమాట. చాలా ఇష్టం వీళ్ళంటే దానికి. వీళ్ళు కూడా చాలా బాగా చూసుకుంటారు ఈ క్యాట్ని. అలాగే ప్రతి ఇంట్లో ఒక్కొక్కరు ఒక్కొక్క యానిమల్ని లైక్ చేస్తారు, కొన్ని pets ఇష్టపడతారు. అలాగే మా ఇంట్లో మా మ్యాగీ గాడు అనమాట. సో అలాగే మా డాగ్ అంటే మాకు చాలా చాలా ఇష్టం అండి. దాని వేషాలు కూడా మీ అందరికీ తెలుసు ఎంత అల్లరి చేస్తూ ఉంటుందో. సో అలా ఈ అమ్మాయికి కూడా పూజకి సంబంధించి పిలిచి తనకు కూడా తాంబూలం అయితే ఇచ్చేసారనమాట. సో అలా అందరికీ తను భలే బాగా ఓపికగా చేస్తూ ఉంటారండి ప్రతి ఇయరు. మా జాన్వి కూడా వచ్చింది, మా చిన్న పాప నాతో పాటు. సో అలా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. సో అక్కడ మా జానుకి కొంచెం హెల్త్ బాగాలేదండి, డల్గా ఉందనమాట. ఇంకా పూజ అనేసరికి అలా ఓపికగా వచ్చింది. ఈ పాప చూసారండి ఎంత ముద్దుగా బ్యాంగిల్స్ వేయించుకుందో. ఇక్కడ చాలామంది అండి తెలంగాణలో ఈ అమ్మవారి పూజకి సంబంధించి దసరా ఫెస్టివల్ అంటే చాలు ప్రతి ఒక్కరూ ఇలా బ్యాంగిల్స్ అయితే వేసుకుంటారు. 9 కలర్స్ ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ 9 రోజులు అయితే ఆ బ్యాంగిల్స్ వేసుకొని వితౌట్ చెప్పలతోటి వాళ్ళు పూజనైతే స్టార్ట్ చేస్తారనమాట. నాకు చాలా ముద్దుగా అనిపించిందండి ఆ పాపకు ఆ బ్యాంగిల్స్ చూసేసరికి. మా జాను కూడా వేసుకోవడం చాలా ఇష్టము, ఇప్పించమని అడిగింది, కాకపోతే పాసిబుల్ అవ్వలేదు. మా మ్యాగీ గాడు చూసాడా అండి దాని వేషాలు. సోఫాని ఇట్లా మామూలుగా హంగామా చేయదండి, ఎక్కి సోఫా అంత నాశనం చేసేస్తుంది. దిగవే అంటే దిగదంట.
అసలు దాని ఇష్టం అయిపోయిందండి. దాని ఇల్లు అన్నట్లుగా బిహేవ్ చేస్తూ ఉంటదనమాట. సో, ఇంక అంతే అండి. ఇంక మనం పెంచుకున్న తర్వాత అలాగే ఉంటదనమాట డాగ్స్ తోటి. సో, అలా మా డాగు మా దగ్గర బాగా ఇట్లా వేషాలేస్తూ ఉంటది. ఇదొచ్చేసి మా తమ్ముడు వాళ్ళ ఇంట్లో ర్యాబిట్ అనమాట. ఆల్రెడీ మేబీ మీకు చూపించే ఉంటాను వీడియోలో. సో, ఇది ఇక్కడ మామూలు హంగామా చేయదండి. ఇది తీసుకొచ్చి కూడా నియర్లీ 5 ఇయర్స్ ఎబో అయింది. చాలా హడావుడి చేస్తదండి. వదిలేస్తే చాలు ఇల్లంతా హంగామా చేసి వైర్లు అన్నీ కొట్టి పడేస్తది. రీసెంట్‌గా వాషింగ్ మిషన్ వైర్లు కూడా కొట్టేసిందంట. మా అల్లుడు చూసారా బట్టలేసుకోకుండా దాన్ని ఎత్తుకొని ఏం హంగామా చేస్తున్నాడో. ఇది అన్నీ ఫుడ్ తింటదండి. ఒక్కటని కాదు, వెజిటబుల్స్ తింటది, చపాతీస్, రైస్ అట్లా అన్నీ తినేస్తదనమాట. ఎంత క్యూట్‌గా ఉందో చూసారా? పట్టుకుంటే అస్సలు దొరకదండి. పరిగెత్తే దాంట్లోనే ఉంటదనమాట. మా వాడు ఇలా ఏంట్రా షర్ట్ ఏసుకోలేదు అంటే సిగ్గుపడిపోయి పక్కకెళ్ళిపోతున్నాడనమాట. సో, అలా మా ర్యాబిట్ గాడైతే హంగామా చేసేస్తున్నాడు ఇల్లంతా తిరిగేసి. దీనికి ఏదో పేరు కూడా ఉందండి. కన్నానో ఏదో. అలా పిలిస్తే చాలు ఎంత ముద్దుగా వచ్చేస్తదో. నైట్ మాత్రం వదిలేయాలన్నమాట దాన్ని. వదిలేస్తే చాలు ఇట్లా దానికి నచ్చినట్లుగా తిరిగేస్తూ ఉంటది. సో, చూసారా రైస్ కూడా తినేస్తదనమాట. దానికి ఏమి ఇది అని సపరేట్ ఫుడ్ అని ఏం లేదు. మంచిగా అన్ని ఫుడ్డు తినేస్తూ ఉంటదనమాట. సో, అలా ఈ వీడియో అయితే తీసానండి. Please like, share, subscribe my channel friends. I love you. First time చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel అండి. Bye friends. I love you.